ప్లస్ సమర్పణ విజయవాడ ముంపు బాసుల సహాయార్థం ప్రొద్దుటూరు అంజుమన్ అహ్లే ఇస్లాం సంస్థ వారు రాష్ట్ర టీడీపీ నాయకులైన ముఖ్త్యార్ ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీ వర్గాల నుండి దాదాపు ఇరవై లక్షల రూపాయలను సేకరించారు నగదుగా పది లక్షల రూపాయలను నాలుగు టన్నుల బియ్యం ప్యాకెట్లతో పాటు ఐదు లక్షల రూపాయలకు సంబంధించి నిత్యావసర వస్తువులను ఆదివారం ఎనిమిదవ తేదీన వాహనాల ద్వారా తరలించారు ఇది దాతలకు నిలయమైన రొద్దుటూరుకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు అందరికీ నమస్కారం పొద్దుటూరు పట్టణంలో అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ ఆధ్వర్యంలో విజయవాడలో వరద బాధితుల సహాయార్థం అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ తరఫున పొద్దుటూరు పట్టణంలోని అన్ని మసీదుల ద్వారా వ్యాపారస్తుల ద్వారా అంజుమన్ కమిటీ సభ్యుల ద్వారా అంజుమన్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారి ద్వారా అందరూ కలిసి సొన్నగాళ్ళ సంఘం ద్వారా మార్కెట్ అసోసియేషన్ ద్వారా అందరూ కలిసి ఈరోజు విజయవాడ వరద సహాయ నిధి కింద పది లక్షల రూపాయలు పైన నగదు మూడు టన్నుల బియ్యము దగ్గర దగ్గర నాలుగు టన్నుల వరకు ఉంది బ్యాడ్లు కొత్త కొత్త బట్టలు దుప్పట్లు అన్ని అంజుమన్ అల్లెస్లాం ద్వారా సేకరించడం జరిగింది ఎందుకంటే ఇప్పత్తు మాదిరిగా వరద విజయవాడను చుట్టేయటం జరిగింది చాలామంది పేదలు రైతులు అందరూ ప్రాణ నష్టం జరిగింది ఆస్తి నష్టం జరిగింది అక్కడ వాళ్ళందరికీ కూలీ నాళి లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు అది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం చేసే ప్రభుత్వ చర్యలు ప్రభుత్వం చేస్తూ ఉన్నారు సినిమా యాక్టర్లు కానీ ప్రారిశ్ర పారిశ్రామిక వ్యక్తలు కానీ ప్రతి పౌరుడు విజయవాడను దృష్టి పెడుతున్న ఆ నుంచి కాపాడాలనే ఆలోచనతో పొద్దుటూరులో అంజుమన్ అహఅల్ ఇస్లాం కమిటీ కూడా పిలుపునివ్వడం జరిగింది ఆ పిలుపు మేరకు పొదుటూరులో చాలామంది సహాయం చేయడం జరిగింది ఇదే మాదిరిగా మేమే కాకుండా మన ఇరుగు పొరుగు ఉండే ఎరగుంట కానీ జమునవుడు కానీ మైదుగురు కానీ అందరూ వారి వారి స్తోమత ప్రకారంగా విజయవాడను కాపాడేదానికి విజయవాడ ప్రజలను కాపాడేదానికి వాళ్ళకు సహాయం చేసేదానికి మనమందరం సహకరించాలని పొద్దుటూరు అంజుమనేహల్ ఇస్లాం కమిటీ తరఫున నేను అందరినీ పిలుపునిస్తున్నాను దాంట్లో భాగంగానే మేము రేపు ఉదయము ఈ పది లక్షల రూపాయలు నగదును ఇక్కడ ఉసులైన ఈ బియ్యం బస్తాలు ఈ నిత్యావసర వస్తువులన్నీ విజయవాడ కలెక్టర్ గారి దగ్గరికి అందజేసి అక్కడ ఏ ప్రాంతానికైతే అవసరం ఉంటుందో ఆ ప్రాంతంలో ఇవన్నీ పంపిణీ కార్యక్రమం చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతామని చెప్పి పత్రికల ద్వారా పొద్దుటూరు పట్టణ ప్రజలకు మన జిల్లా ప్రజలకు అందరూ ఈ ఈ విపత్తును సహాయం చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు పత్రికేయులు మరియు మా పెద్దలు అందరికీ సలాములు ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి మీరందరికీ తెలియపరచడం ఏమనగా అంజుమన్ అహలే ఇస్లాం తరఫున మేము ఈ విజయవాడ వరద బాధితుల సహాయార్థం మానవతా దృక్పథంతో వాళ్ళకు ఏదో మేలు జరగాల మన నుండి మన కమ్యూనిటీ నుండి మన ప్రొద్దుటూరు వాసుల నుండి అనే ఆలోచన తీసుకొని ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టాము ఈ కార్యక్రమంలో ఈ దండ రూపేణా వస్తు రూపేణా వచ్చినటువంటి ఈ సహాయము మేము రేపు కలెక్టర్ విజయవాడ కలెక్టర్ వారికి అందజేసి ఇక్కడ నుండి మేము ఇంకా ఈ చుట్టుపక్కల వారికి ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి టౌన్ మా అన్నగారు చెప్పినట్టు ఎర్రగుంట్ల మైదుకూరు జమ్లముడి జల నుంచి అయితే పోయినాయి రెండు మూడు బండ్లు ప్రొద్దు నుండి ఇదే ఫస్ట్ పోతున్నది కాబట్టి అందరికీ ఆలోచనలతో ముందుకు సాగి అక్కడ ఉండే ఇబ్బందుల్లో అక్కడ ఉండే ప్రజల ఇబ్బందుల్లో మనం కూడా పాల్పంచుకోవాలని ఈ యొక్క అంజుమన్ అహల్ ఇస్లాం పెద్దలు మా పెద్దలు ఆలోచన చేసి ఈ మంచి కార్యక్రమాన్ని ముందుకు జరుపుతు జరిపినారు ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడైనా ఇబ్బందులు జరిగినప్పుడల్లా మనము ఏ ఏ ఇబ్బందులు జరిగినా ఇటువంటి సహాయ సహకారాలు అందజేసుకుంటూ మన జీవితాలను మనం కూడా సాగించాలని అంజుమన్ తరు పెద్దలకు నేనంతా కోరుకుని వాళ్ళు చేసిన ఈ ప్రయత్నముని గొప్ప నిర్ణయంగా భావిస్తూ ఇంతటి అస్లాంలేకం అందరికీ నమస్కారాలు ముఖ్యంగా ఈరోజు ప్రొదుటూరు అంచుమాలేశ్వ తరఫున విజయవాడలో జరిగిన ఈ విపరీతమైన వరద వచ్చి విజయవాడలో నాశనం చేయడము విజయవాడలో దిక్కు లేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు వాళ్ళకు ఏదో విధంగా సహకరించాలని భక్తిగా మనం ఏదో కొంత కలెక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వాలనుకున్నాము ఇది ప్రొద్దుటూరు నుండి పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా మేము చేస్తున్న పని ఇది ఏ పార్టీలకు సంబంధించింది కాదు ముక్తారు గారి నాయకత్వాన ఈ పని మేము చేస్తామని అమ్మ అన్యమానాలు వేసినా వాళ్ళు అందుకు ఈ వచ్చిన సరుకులు తీసుకొని పోయి హైదరాబాద్లో చీప్ క్యాస్ట్ మనం సీఎం గారి చేతికి అందజేయాలని ముఖ్య తరఫున మేము వాళ్ళని కోరుతూ ఉన్నాము సీఎం గారికి ఇవ్వండి అని చెప్తా ఉన్నాం ఇది అందరూ ఇలాంటి విపరీత పరిస్థితులు ఉన్నప్పుడు సహకరించాలని వాళ్ళకు మద్దతు ఇవ్వాలని మనం చేసిన పని ఇతరులు చూసి దీనికి వాళ్ళు కూడా చేయాలనే ధ్యాస వాళ్ళ కలగాలని ఈ పని మేము చేయడం జరిగింది ఇరుగు పొరుగు మన పట్టణ గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేస్తే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదించు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు మా సహకరించిన వారికి అందరికీ పంచమేషన్ తరపున ధన్యవాదాలు తెలుపు కొట్టి విలువించుకు